హలో హాయ్ అండి. ఈరోజు అయితే మేము హోటల్కి అయితే వెళ్ళాము. ఎందుకంటే రోజు ఇంట్లో తిని తిని బోర్ కొడుతుందని చెప్పి restaurant కి అయితే వెళ్ళాము. పిఎస్ ఫోర్ ఇది తిరుపతిలో ఉంది, ప్యూర్ వెజ్ అనమాట. ఇక్కడ వెళ్ళడానికి ముందే క్యూ అనేది చాలా ఉందండి. ముందుగా నేమ్ అనేది ఇచ్చేసేయాలి. నేమ్ ఇచ్చిన తర్వాత వాళ్ళు వన్ బై వన్ అనేది ఫోర్ మెంబర్సా, ఎయిట్ మెంబర్సా, టూ మెంబర్సా దాన్ని బట్టి ఒక్కొక్క రూమ్లోకి అనేది పంపిస్తూ ఉంటారనమాట. మేము ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసిన తర్వాత మా నేమ్ వచ్చింది. ఎట్టకేలకు వెళ్ళిపోయి కూర్చున్నాము. మా వాడైతే ఏం కావాలో ఆర్డర్ అనేది తొందరగా ఒకటి బై ఒకటి చూస్తూనే ఉన్నాడు అనమాట. ఫైనల్గా మా ఆర్డర్ వస్తుందని చెప్పి వెయిటర్ చెప్పాడు. లాస్ట్కి గ్లాసెస్ ఆఫ్ వాటర్ అనేది తీసుకొచ్చి పెట్టారు. దాంతోపాటు అక్కడ ఒక వాటర్లో ఇక్కడ ఉంది కదా, వాటర్లో ఒక లెమన్ ఒక తులసాకు అనేది వేసి ఇచ్చారనమాట. మా బాబు అయితే మినరల్ వాటర్ సపరేట్గా వాటర్ బాటిల్ అనేది తీసుకున్నారు మా వారు. వెయిట్ చేసి చేసి ఆకలి ఇంకా ఎక్కువ అవుతుంది కానీ తక్కువ ఏం కాలేదు మాకైతే. మా పిల్లోళ్ళు అయితే ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉన్నారనమాట. ఫైనల్గా అయితే ఎదురు చూడడానికి ఎదురు చూసిన దానికి టేస్ట్ కూడా సూపర్గా అనిపించింది మాకైతే.
మినీ మినీ అది స్పెషల్.
బాబా ఏంది అది?
ఇక్కడ అత్తి చేసినామంటే అట్లే వాంతి చేస్తా చెప్తున్నా. బాగుందా నాన్న? బాగుంది. మినీ ఐస్ బాగుందా? ఎంజాయ్ చేయి. నా ప్లేట్లో చూడు అన్ని మిగిలిపోయాయి. రెండు ప్లేట్ కావాలి. టేస్ట్ చేయి.
ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్టే ట్యూన్ అండి. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.